నెల్లూరు జిల్లాలో మూడు, నాలుగు, ఐదు పాఠశాలల విలీనం, ఎయిడెడ్ పాఠశాలల మూసివేత, విద్యా వ్యవస్థలో జరిగిన మార్పుల వల్ల ఈ ఏడాది అమ్మఒడి లబ్ధిదారుల సంఖ్య తగ్గింది. అంతేగాక ఆరు సూత్రాల విధానం వల్ల బియ్యం కార్డుల రద్దు ప్రభావము లబ్ధిదారుల కుదింపుపై పడింది. జిల్లాలో మొత్తంగా గత రెండేళ్ల కన్నా ఈ ఏడాది నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఐదు మంది విద్యార్థుల తల్లులు అమ్మఒడికి దూరం కావాల్సి వచ్చింది. నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఏడాదిలో రెండు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఏడాదిలో రెండు లక్షల మూడు వందల అరవై ఆరు మంది అమ్మఒడి కింద లబ్ధి పొందారు. ఈ ఏడాది ఒక లక్ష తొంభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై రెండు మందికి మాత్రమే ఆ అవకాశం దక్కింది. మరోవైపు ఆదివారం వాలంటీర్లకు జాబితాలు పంపి సోమవారం రాత్రిలోగా తల్లుల వద్ద బయోమెట్రిక్ ద్వారా అథెంటిఫికేషన్ తీసుకోవాలని చెప్పడంతో కొంతమంది అందుబాటులో లేక ఆథరైజేషన్ ఇవ్వలేకపోయారని సమాచారం. ఈకేవైసీ సమస్య, ఇతర సాంకేతిక కారణాలతో వందలాది మంది తల్లులు ఈ పథకానికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఈ ప్రక్రియ కేవలం నలభై ఎనిమిది గంటల ముందు చెప్పడంతో కొంతమందికి ఈకేవైసీ జరగలేదని సమాచారం. గత విద్యా సంవత్సరంలో ఎయిడెడ్ వ్యవస్థలో మార్పులు, పాఠశాలల విలీనం ప్రభావంతో చాలా మంది పేద విద్యార్థులు చదువుకు దూరమయ్యారు. దానికి తోడు డ్రాపౌట్స్ పెరిగాయి. అటెండెన్స్ నిబంధన వల్ల కొంతమంది ఈ పథకానికి దూరమయ్యారు. విలీనం సమస్య వల్ల కొంతమంది విద్యార్థులను పాఠశాలలకు పంపకపోవడం వల్ల హాజరు శాతం తగ్గిందని పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు చెబుతున్నారు. ఆరు సూత్రాల విధానం పేరుతో బియ్యం కార్డులు తగ్గించారు. కొన్ని కార్డులు తగ్గించినా మళ్లీ అదే స్థాయిలో కార్డులు ఇచ్చామని చెబుతున్నా అమ్మఒడి లబ్ధిదారుల సంఖ్య గత రెండేళ్లుగా తగ్గింది. విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్ల పైన ఉండేవారిని అనర్హులుగా పేర్కొన్నారు. నాలుగు చక్రాల వాహనం, పట్టణాల్లో వెయ్యి అడుగుల పైన ఇల్లు, ఇన్కంటాక్ట్స్ రిటర్నులు దాఖలు చేసేవారిని, ఆధార్, బ్యాంకు ఖాతాలకు లింకు కాని వారిని అమ్మఒడికి అనర్హులుగా పరిగణించలేదు. మొత్తానికి అమ్మఒడి పథకానికి విద్యార్థుల సంఖ్య ఏడాదికేడాదికి పెరగాల్సి ఉండగా తగ్గుతుండడం కొసమెరుపు.